రక్షాబంధన్ రోజు ఎగ్జామ్ పెట్టినోడికి నిజంగా సిస్టర్స్ లేరు అనుకుంటా. అందరూ ఫెస్టివల్ రోజు రాఖీ కడదామని చెప్పి ఊరెళ్తుంటే నేను మాత్రం ఎగ్జామ్ రాయడానికి బస్సుల చుట్టూ తిరుగుతున్నా. ఫైనల్గా నేనైతే పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి ఖమ్మం అయితే వచ్చాను. మార్నింగ్ మన డే టిఫిన్తో స్టార్ట్ అయింది. అండ్ ఇక్కడ ఒక ఇన్సిడెంట్ అయింది. ఇది మన సెంటర్ పాయింట్. ఈ హాల్ టికెట్ గురించి లాస్ట్లో చెప్తాను. హలో ఖమ్మం పీపుల్, ఎలా ఉంటున్నారండి ఇంత హాట్ వెదర్లో? వామ్మో, నేనైతే ఈ ఎండకి 2 మినిట్స్ కూడా ఉండలేకపోయాను. సో ఏసీ కోసం అని చెప్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ రెస్టారెంట్కి వెళ్ళాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏసీ, then biryani. So నేనైతే రెస్టారెంట్ చూసి హవేలీ అంట రెస్టారెంట్ నేమ్, చాలా బాగుందని ఎక్స్పెక్ట్ చేసా. బట్ బిర్యానీ అస్సలు బాగాలేదు. బిల్కి న్యాయం చేయాలని చెప్పి నచ్చకపోయినా తిన్నాను. మీకు కూడా ఈ అలవాటు ఉందా? తిన్నా తినకపోయినా ఇవి మాత్రం ఇంటికి తీసుకుపోవాలి. దాంతో నువ్వేం చేస్తావు అక్క అంటే నాకు కూడా తెలియదు, కానీ తీసుకొని వెళ్ళాలి. ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఫుల్ ఎండ కొడుతుందని చెప్పి రెస్టారెంట్కి వెళ్తే బయటకు వచ్చేసరికి ఫుల్ రెయిన్. అది చూసి 350 బిర్యానీకి బొక్క అనిపించింది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, కొన్ని టైమ్స్ ఇలా జరుగుతుంది. ఫైనల్గా రాఖీ డే అయితే ఇలా గడిచిపోయింది. ఇందాక చెప్తా అన్నా కదా హాల్ టికెట్ గురించి. నా బ్యాగ్లో వాటర్ బాటిల్ అయితే లీక్ అయింది. అది అసలు నేను చూసుకోలేదు బస్లో. ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాక నేను బ్యాగ్ ఓపెన్ చేస్తే పరిస్థితి ఇది. నేనైతే షాక్, టైం కూడా లేదు. ఇంకప్పటికప్పుడు వెళ్ళి కొత్త జిరాక్స్ తీసుకొని వచ్చాను. మీకు కూడా ఇలా జరిగితే కామెంట్ చేసేయండి.